సుందరాయ శుభాంగాయ మంగళాయ మహోజసే సింహశైల నివాసాయ శ్రీ నృసింహాయ మంగళం. శ్రీ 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 వరాహలక్ష్మీ నృసింహస్వామి వారి సన్నిధానంలో రథసప్తమిని పురస్కరించుకొని ఇవాళ ఉదయం రాతిరథం మీద స్నపన తిరుమంజనం, అరుణం పారాయణం, విశేషారాధనం, అలంకారం, నివేదనం కార్యక్రమాలు జరిగాయి. సాయంకాలం సమయంలో మధ్యాహ్నం అవకాశమైన తర్వాత సాయంత్రం ఐదు గంటల ప్రాంతంలో ఉత్సవమూర్తులు గోవిందరాజ స్వామి ఉభయ దేవేరులతో బయలుదేరి సూర్యప్రభ వాహనం పైన తిరువీధి మహోత్సవాన్ని అనుగ్రహించారు. ఆ తిరువీధి మహోత్సవంలో సూర్యప్రభ వాహనం సప్తాశ్వ రథమాడు ఆరూఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మం ధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం అని ఏడు గుర్రాలు పూంచినటువంటి ఆ కళ్యాణ్ని పట్టుకొని అనూరుడు రథాన్ని నడు నడుపుతున్నాడు. చాలా గొప్ప సన్నివేశం ఇది. నకాలస్తత్రవై ప్రభు అని వాటి నుంచి ఆ కాలం యొక్క ఆ గమనం కూడా మారుతుంది. అట్లాంటి ఆ చలిపోతుంది, ఎండ ప్రారంభమవుతుంది, శీతోష్ణ సమమైనటువంటి కాలం ప్రారంభమవుతుంది. ఆ పాపాలన్నీ పోయేటువంటి కాలం మాసం ఇది, మాఘమాసం ఆరంభమైంది. ఆరోగ్యం, సంపూర్ణమైన ఆరోగ్యాన్ని అనుగ్రహించేటువంటి దైవం ఆ సూర్యనారాయణమూర్తి. అట్లాంటి ఆయనని ఆరోగ్య ప్రదాత సూర్యుడు, ఆరోగ్యం భాస్కరాదిచ్చేత్ అని అంచేత అట్లాంటి స్వామి వేంచేసి మనందరినీ అనుగ్రహించడం కోసం, సంపూర్ణ ఆయుర ఆరోగ్య ఐశ్వర్యాలను అనుగ్రహించడం కోసం స్వామి తిరువీధిని స్వీకరించారు. బయటకు వచ్చి మనందరినీ ఆయన యొక్క అనుగ్రహ ప్రసరణం చేత పునీతులను చేశారు, పావనం చేశారు. మీరందరూ కూడా సేవించి స్వామిని అనుగ్రహాన్ని స్వామి అనుగ్రహానికి పాత్రం కండి. అందరూ ఆయురారోగ్య ఐశ్వర్యాలతో సుఖశాంతులతో జీవనం నెరపాలి అని ఈ సందర్భంగా స్వామిని ప్రార్థిద్దాం.